మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సహాయ కార్మిక శాఖ కార్యాలయంలో ముప్పై వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు అధికారిని సుకన్య. బెల్లంపల్లి పట్టణానికి చెందిన ఓ కార్మికుడు చనిపోతే అతనికి రావాల్సిన ప్రభుత్వ సహాయం కోసం మృతుని భార్య అర్జీ పెట్టారు. లంచమిస్తే కానీ బిల్లు పాస్ కాదని అసిస్టెంట్ లేబర్ అధికారి సుకన్య మృతుని భార్యతో డిమాండ్ చేశారు. మృతుని భార్య చేసేదేమీ లేక ఏసీబీ అధికారులను ఆశ్రయించారు.
సంవత్సరం ఏప్రిల్ మాసంలో అనారోగ్య కారణాలతో చనిపోవడం జరిగింది. ఇతను బిల్డింగ్ వర్కర్గా పనిచేసేవాడు. ఇతనికి లేబర్ కార్డు కూడా ఉంది. అందువల్ల పదిహేడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున మీ సేవలో అతనికి ప్రభుత్వం నుంచి రా రావాల్సిన డబ్బుల గురించి, కంపెన్సేషన్ గురించి అప్లై చేయడం జరిగింది. అప్లై చేసిన తర్వాత బెల్లంపల్లిలో ఉన్న అసిస్టెంట్ లేబర్ ఆఫీస్ ఆఫీస్కి పలుమార్లు తిరిగినా అత ఆమె మృతుని భార్య పలుమార్లు తిరిగినప్పటికి కూడా పని కాలేదు. ఎందుకు కావట్లేదు అని చెప్పి ఈ ఏఎల్ఓ మేడం అయినటువంటి సుకన్య గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆమె తన భర్తకి లక్షా ముప్పై వేల రూపాయల కంపెన్సేషన్ వస్తుంది, దాంట్లో నాకు నలభై వేల రూపాయలు ఇస్తేనే ఫైల్ ఫార్వర్డ్ చేస్తా, నేను లేకుండా చెయ్యను అని చెప్పి చెప్పింది. అన్ని డబ్బులు ఇవ్వలేను అని చెప్పి ఈ నెల ఎనిమిదవ తారీఖు రోజు మంచిర్యాలలో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి డిఎస్పీ ఏసీబీ ఆదిలాబాద్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు ఈ సుకన్య గారు మరియు ఆమె అసిస్టెంట్ అయినటువంటి రాజేశ్వరి గారి ద్వారా ముప్పై వేల రూపాయలు తీసుకొని తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. రాజేశ్వరిని మరియు సుకన్యను కూడా ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్నాము. వీరి ఇరువురిని రేపు కరీంనగర్లో ఉన్న మా ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మిమ్మల్ని మీ పని చేయడానికి డబ్బులు డిమాండ్ చేసేది ఉంటే వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాము.